Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. హ్యాపీ తొలి ఏకాదశి. బంటి హాయ్ చెప్పు. <laughs> హ్యాపీ తొలి ఏకాదశి. బంటి హాయ్ చెప్పు. హాయ్. నేను ముగ్గేసేసిన, హనీ అయితే పసుపు కుంకుమ వేసేస్తుంది. హాయ్ చెప్పు హనీ, గుడ్ మార్నింగ్ చెప్పు. హ్యాపీ తొలి ఏకాదశి. హ్యాపీ తొలి ఏకాదశి అందరికీ. ఇదిగోండి ఇక్కడ బయట అయితే ఊడ్చి కడిగేసి ముగ్గు అయితే వేసేసిన. ఇది ముగ్గు వచ్చేసి ఇది హనీ ఏమో పసుపు కుంకుమ పెడుతుంది. అదిగోండి అటు ఇటు అయితే ర్యాంప్ పైన ముగ్గు అయితే వేసేసిన. ఇవాళ డే ఇట్లా స్టార్ట్ అయింది. అబ్బా. ఇంకా నేను హనీ కుట్టి అయితే ముగ్గురం ఫ్రెష్ అప్ అయిపోయినాము. ఇంకా పూజ అయితే చేద్దామని చెప్పేసి అయితే దేవుడి రూమ్కి అయితే వచ్చేసినాము. తర్వాత ఇవైతే నేను వేములవాడ కొండగట్టుకు వెళ్ళినాం కదా, నా దగ్గర రాముడు సీతది అలాగే లక్ష్మీదేవిది సపరేట్గా ఫొటోస్ లేవన్నమాట. ఇంకా అవైతే తెచ్చుకున్నా. ఇంక ఇప్పుడు ఎలాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడు నేను ప్రతిసారి అసలు వరలక్ష్మి వ్రతం చేయను, కాకపోతే ఈసారి చేస్తా అని మొక్కుకున్నాను అనమాట. ఇంకా అందుకే ఈ వరలక్ష్మి వ్రతం చేయడానికి కూడా ఫ్రేమ్ తెచ్చుకున్న లక్ష్మీదేవిది, అలాగే రాముడు సీతది కూడా తెచ్చుకున్నా. ఇంకా హనీతోనే బొట్టు పెట్టిస్తున్నా. హనీకి చాలా ఇంట్రెస్ట్, మీకు చాలాసార్లు కూడా చెప్పిన, హనీకి దేవుడు మొక్కాలన్నా దేవుడు పూజలు చేయాలన్నా ఏదైనా కానీ హనీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అందుకే పటాలకైతే దేవుడు హనీ బొట్టు పెట్టేస్తుంది, గంధం బొట్టు. తర్వాత హనీకి పెట్టేసి నేను కూడా గంధం బొట్టు ఇద్దరం అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా మిర్రర్ కోసం మనం ఆ రూమ్కి వెళ్ళి పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా నేనైతే చిన్న మిర్రర్ ఒకటి దేవుని రూమ్లోనే ఎప్పటికి పెట్టుకుంటాను అనమాట. తర్వాత హనీ అన్ని మందార పూలు గన్నేరు పూలు అయితే అన్నీ తెంపుకొచ్చింది. మనకు అసలు బయట కొనాల్సిన అవసరమే లేకుండా అన్ని పూలు ఉంటాయి అన్నమాట. మందార పూలు అయితే ఇంకా చాలా ఉన్నాయి మందార పూలు. హనీ అన్నీ పెట్టేస్తుంది. చెప్తున్నా కదండి, హనీకి ఏదైనా ఇంట్రెస్టే. మన కుట్టి ఏం చేయదు, కూర్చున్న కాడనే కూర్చుంటా అంటది, చేసినా కానీ సరిగ్గా చేయదు, అన్నీ ఖరాబ్ ఖరాబ్ చేస్తూ ఉంటుంది. ఇంకా కొత్తగా మన ఇంకా దేవుడి రూమ్లోకి అయితే లక్ష్మీదేవి అలాగే శ్రీరాముడు సీత కూడా వచ్చేసిండ్రు. నిండురుగా ఉంది. ఇంకా పూజ రూమ్ అయితే చాలా మంచిగా అనిపించింది అసలు. ఇంకా కుట్టి కూడా బొట్టు పెట్టుకుందురా అని 10 సార్లు పిలిస్తే అప్పుడు లాస్ట్కి వచ్చి బొట్టు పెట్టుకుంటుంది. ఇంకా హనీ ఏంటంటే శివుడి లింగమును ఇంకా నందిది తీసుకొచ్చుకుంది. హనీ చెప్తున్నా హనీకి బాగా ఇంట్రెస్ట్ ఏదైనా సరే. అది నిజంగా కొన్ని కొన్ని అది గాడ్ గిఫ్ట్ అంటారు. ఏదైనా కానీ ఏ పనైనా కానీ ఇంట్రెస్ట్గా ఇష్టంగా మంచిగా చేస్తుంది. ఇదొద్దు అదొద్దు అని కాకుండా చెట్లైనా ఇష్టంగా పెంచుతూ ఉంటుంది. తర్వాత కుక్కలు కోళ్ళు ఇలాంటివి అయినా యానిమల్స్ అయినా పూజలైనా ఏవైనా మంచిగా చాలా ఇది చేస్తుంది అనమాట హనీ అయితే. ఇంక ఇక్కడైతే నేను అన్ని హనీ పువ్వులన్నీ పెట్టేసిన తర్వాత నేనైతే దీపం ముట్టించేసి అగరబత్తి కూడా వెలిగించేస్తున్నా. ప్రతిసారి అంతే, ఏదైనా ఉంటే మమ్మీ నువ్వు నేను రూమ్ క్లీన్ చేస్తా కానీ నువ్వైతే దేవుడి పూలు తెంపుకరా అన్నీ పెట్టేసి అని చెప్తా అనమాట. ఇంకా హారతి కూడా తీసేసుకుంటున్నాము. ఇంకా దేవుడికి హారతి ఇచ్చేసి నేను ఇలా బయట కూడా ఇంటికి హారతి ఇచ్చేసి వీళ్ళని కూడా హారతి తీసుకోమంటున్నా. ఇక బంటి మీకు కనిపించవచ్చు, బంటి ఉన్న వాళ్ళ డాడీ ఎక్కడికి పోయారు కనిపిస్తలేరు అని చెప్పి. బంటి ఉన్న వాళ్ళ డాడీ మేమైతే తొలి ఏకాదశి రోజు తింటామన్నమాట. ఇంకా మటన్ చికెను పూజ చేస్తాము. పూజ చేసిన తర్వాత కూడా ఇంకా ఫస్ట్ నుంచి అంటారు కదా, మనం ఇక్కడ ఏమంటారు తిని బొక్క మన ప్లేట్లో కొడితే అక్కడ వినబడాలి అని అంటారు కదా, ఇక అదే ఫాలో అవుతారనమాట మా సైడ్ అయితే. అంటే ఇంకా అందుకే ఇక ఆయన తీసుకురావడానికి వెళ్ళారు. ఇప్పుడే వచ్చిండ్రు. బంటి వచ్చి అంటుండు మమ్మల్ని చూసి, మీరు రెడీ అయ్యిండ్రా, నేను కూడా రెడీ అయితే నేను కూడా హా చేసుకుంటా స్నానం చేస్తా అని చెప్తున్నాడు. మేమైతే ఇంకా రెడీ అయిపోయి పూజ కూడా అయిపోయింది. మేమందరం హారతి తీసుకున్నాం. తర్వాత అంటున్నాడు ఏమేమి తీసుకొచ్చినారా అంటే మటన్ చికెన్ అన్నీ తీసుకొచ్చినా అని చెప్తున్నాడు. తర్వాత కొబ్బరికాయ కూడా తీసుకురమ్మని చెప్పిన తీసుకొచ్చిండ్రు. కొబ్బరికాయ అయితే ఇంకా కొట్టేస్తున్నా. కొబ్బరికాయ నీళ్ళు హనీ చాలా ఇష్టంగా తాగుతుంది. కొబ్బరికాయ ఎక్కడైనా సరే ఏ గుడికి వెళ్ళినా కానీ కొబ్బరికాయ నీళ్ళు బాటిల్స్లలో పెట్టి అమ్ముతారు కదా, అవి లాస్ట్కు మనం కొట్టిన నీళ్ళు మనమే కొనుక్కోవాల్సి వస్తుంది. ఎక్కడికైనా గుళ్ళకు పోతే. అప్పట్లో గుళ్ళకి వెళ్తే మనమే కొబ్బరికాయ కొట్టేటోళ్ళం. ఇప్పుడు వాళ్ళే కొబ్బరికాయ కొట్టి మళ్ళీ వాళ్ళే డబ్బులు అడుగుతారు, మళ్ళీ మనకే ఆ వాటర్ని కూడా మళ్ళీ మనకే అమ్ముతారు. ఇదేందో వెరైటీగా అనిపిస్తుంది అసలు. <laughs> ఈ ఒక్కొక్క కొత్త కొత్తగా ముందు ముందు కాలం పోతున్న కొద్దీ వెరైటీ వెరైటీగా వస్తున్నాయి అన్నమాట. గుళ్ళల్లోకి వెళ్తూ ఉంటే కూడా భలే అనిపిస్తుంది అసలు. ఇంకా ఇక్కడైతే మొత్తం పూజ అయిపోయింది. మీకైతే మొత్తం పూజ రూమ్ని అయితే చూపిస్తున్నా. ఇదన్నమాట నా పూజ రూము. క్లియర్గా మీకు చూపించినో ఏమో గుర్తులేదు కానీ మళ్ళీ మీకైతే క్లియర్గా చూపిస్తున్నా. కురడికుండా కూడా నేను ఖచ్చితంగా పెట్టుకున్నా చూడండి. బయట తులసి కోటకు కూడా హనీ కుట్టి ఇద్దరు కలిసి పూజ చేసేసిండ్రు. తులసి కోటకి చిన్నపిల్లలు పూజ చేస్తే, అమ్మాయిలు పూజ చేస్తే చాలా మంచిదంట. అందుకే వాళ్ళతో అయితే పూజ చేపించిన. ఇంక ఇక్కడ బండి స్నానం చేసుకుని వచ్చి మొక్కుకుంటున్నాడు చూడండి.
మొక్కుకో, ఇటు చూడు. సరే మొక్కుకో మొక్కుకో. ఓ మనే బంటి. ఓకే, ఏం మొక్కుకుంటున్నావు? జేజేకి ఏమని మొక్కుతున్నావు?
ప్రసాదం.
ప్రసాదం ఏమని మొక్కుతున్నావా? దొంగ. సరే మీకే మీకే చాలుంది చాలుంది. ఏంటిది ఎక్కడ ఏమనాలి? ఓ చాలు తమ్ని. ఇగో ఇంతగానం. సరే నువ్వు ఇది తిను, నేను ఏమంటా ఫస్ట్. నేను చేస్తా, మమ్మీ చేస్తుంది, మమ్మీ చేస్తుంది. తిను తిను. డాడీ నా చీర చీర ఇదవుతుంది, నువ్వు తినమను.
సేమియా ఉంది.
ఇంకా ఆయన అయితే బయటికి వెళ్ళేసి అయితే మొత్తం కూరగాయలు అయితే తీసుకొచ్చేసిండు. క్యారెట్ తీసుకొచ్చిండు. తర్వాత మటన్ తీసుకున్నాం. ఇవాళ తొలి ఏకాదశి కదా, మేమైతే మటన్ చికెన్లు తింటాము. పూజలు పూజలే ఉంటాయి, మటన్ చికెన్ తింటాము. పూజ అయితే అయిపోయింది, పూజ చేసేసుకున్నాము. తర్వాత ఇదిగోండి పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఆయన అన్ని బయటికి వెళ్ళి మటను చికెను పిల్లల కోసము తీసుకొచ్చిండు. అట్లాగే పాలకూర, ఇంకా ఇదేంటి మెంతి కూర, క్యాబేజీ, తర్వాత మునక్కాయలు, తర్వాత క్యాప్సికమ్ తీసుకొచ్చిండు, క్యారెట్ కూడా తీసుకొచ్చిండు, నిమ్మకాయలు. ఇటు ఇటు రైట్ వచ్చి సరే సరే, తినేస్తావా నువ్వు?
తిను, మస్తు కారం ఉంటుంది అంటావు.
తర్వాత వామ్మో కరివేపాకు చెట్టే పట్టుకొచ్చిండు. కరివేపాకు చెట్టే పట్టుకొచ్చిండు. కరివేపాకు.
అన్నీ గ్రీన్ కలర్ వెజిటేబుల్స్.
అదే కదా గ్రీన్ గ్రీన్. కరివేపాకు చెట్టే పట్టుకొచ్చిండు. తర్వాత ఆనియన్స్ తీసుకొచ్చిండు. 1 kg అనుకుంటా.
3 kgs.
అదే 1 kg అది. ఒక సోరకాయ తీసుకొచ్చిండ్రు సాంబార్కి.
సాంబార్కి.
మునక్కాయ, వీళ్ళు మునక్కాయ సొరకాయ సాంబార్ మస్తు తింటారు. నేనైతే చాలా బాగా చేస్తాను, అందరు అంటారు మంచిగా చేస్తా అని. ఆలుగడ్డలు తీసుకొచ్చిండ్రు, ఆలుగడ్డ. తర్వాత ఫస్ట్ నిజం చెప్తున్నా అండి, స్టార్టింగ్లో నేనైతే రౌండ్ వంకాయ తినేదాన్ని, వైట్ రౌండ్ వంకాయ. దాని తర్వాత బ్లాక్కి షిఫ్ట్ అయినా, రౌండ్ బ్లాక్కి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా టేస్ట్ అసలు మస్తు ఉంటుంది. నేను అసలు రౌండ్ పక్కకు పెట్టేసిన, ఇక రౌండ్ అసలు తినట్లేదు ఈ మధ్య. మొత్తం ఇక ఈ వంకాయలు తింటున్నా. ఏం టేస్ట్ కాస్ట్ ఎక్కువ వీటికి కానీ చాలా బాగున్నాయి ఈ వంకాయలు అయితే.
2 minutesకి ఉడికిపోతున్నాయి మెత్తగా. మన చెట్టుకు అవే కదా కాస్తున్నాయి ఇప్పుడు.
కాస్ట్ ఎక్కువ కానీ అసలు మస్తున్నాయి, వీటి టేస్ట్ కూడా చాలా బాగుంది అసలు. మళ్ళీ తొందర ఉడికిపోతున్నాయి. ఈ వంకాయలు తీసుకొచ్చిండ్రు.
నీకు ఇష్టమైన వంకాయ.
తర్వాత మిర్చి, కాదు కాదు ఇంకోటి ఏమో ఉన్నాయి, అలసందలు, అలసందలు.
టమాటా. గోరుచిక్కుడు.
ఇదిగోండి మిర్చి,
టమాటా ఉంది దాంట్లో, ఇప్పుడు వేసిన దాంట్లో.
తర్వాత ఇదిగోండి అలసంతకాయలు. మార్కెట్ ఎవరైనా చూస్తే మార్కెట్కి వెళ్ళేసి వచ్చింది అన్నట్టు.
కూరగాయలమ్మా
ఇవన్నీ తీసుకొచ్చిండు మాకు తెలిసిన వాళ్ళ షాప్లో అనమాట. ఇవన్నీ టమాటా, మిర్చి, క్యారెట్, కరివేపాకు, పాలకూర, గోంగూర, ఇదేంటి మెంతికూర అన్నీ అయితే తీసుకొచ్చేసిండు. ఈ సామాన్లు అయితే అన్నీ తీసుకొచ్చిండు. అన్ని చదవాలి ఇక్కడ.
ఈయన అన్ని కూరగాయలు అన్ని సామాన్లు తెచ్చిర్రు కదా, ఇంకా అందుకే అడుగుతున్నారు రేట్లు ఎట్లున్నాయి బయట మరి అని. ఎందుకంటే ఇంటి ముందుకి అంకుల్ వాళ్ళు వస్తారు అమ్మడానికి, మనకు తెలియదు కదా బయట రేట్ ఎట్లుంటుంది అని చెప్పేసి. ఇక్కడ అంకుల్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని అడిగి తీసుకోవచ్చు కదా అని. ఎంతైనా కానీ అంకుల్ వాళ్ళు బయట రేట్కి మన ఇంటి ముందు వచ్చి అడిగే వాటికైతే ఒక 5-10 రూపీస్ ఎక్స్ట్రానే తీసుకుంటారు. ఇంకా అన్నీ అయితే ఎందుకు గిన్నెగానే ఎందుకు తీసుకొచ్చినామని అదే డిస్కస్ చేస్తున్నాము వారితోనే. తర్వాత
ఇంక ఇక్కడైతే సేమియా చేసేస్తున్నా. ఇక్కడ కూడా కొంత అది
এটা మంట కతరాస దిడి.
ఈయన అన్నీ కట్ చేసేస్తున్నారు వెజిటేబుల్స్ అన్నీ అయితే. ఈయన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేస్తున్నారు కర్రీస్ కోసము. సేమియా అయిపోయింది, తినండి. సేమియా తీసుకో కుట్టి అని, ఇది నువ్వు తీసుకో. బంటి సేమియా తినవా? బంటి నీకు వద్దా సేమియా? కుట్టి సేమియా తినవా మనది? దా ఇక మన టేస్ట్ చేద్దురా. ఏమైంది? ఇట్లుంటే నచ్చదా? ఇట్లుంటే నచ్చదా నీకు? మరి ఎట్లుంటే నచ్చుతుంది? గట్టిగా ఉండాలా? అది కొంచెం ఆగితే అదే గట్టిగా అవుతుంది, చాలా గట్టిగా అవుతుంది. కాలుతుంది, వేడి వేడిగా ఉంది. ఇగో మా ఆయన అన్ని పార్సల్ బుక్ చేసిండు. ఏంటి అని చూస్తే సోప్స్ అన్నీ. బంటి తీస్తున్నాడు కూర్చొని అప్పటి నుంచి. ఎట్లుంది టేస్ట్? మరి తినమంటే పాల పాలు ఉంటుందంట.
చాలు ఇట్లా సప్పగా.
ఓకేనా?
ఇంక ఇక్కడ మటన్ అయితే వండేస్తున్నా, మటన్ కర్రీ వండుతున్నా. ఆయన కడిగేస్తున్నారు మటన్ని. ఇదిగోండి. నల్లి బొక్కలు తీసుకురమ్మని చెప్పిన, దగ్గరికి దగ్గరికి నేను తర్వాత వాయిస్ తీసుకుంటా. నల్లి బొక్కలు తీసుకురమ్మని చెప్పిన, నల్లి బొక్కలు తీసుకొచ్చిండు. ఇంకా మటన్ తీసుకొచ్చిండు. కేజీ ఎంత ఎక్కువనా? మటన్ కూడా వేసేస్తున్నా. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి మంచిగా. మటన్ కూడా వేసేస్తున్నా. లేతగా ఉంది మస్తు, అసలు ఘోరంగా లేతగా ఉందిరా. 5 విజిల్లకే ఉడికిపోతుంది అన్నట్టుంది. ఎక్కువ వచ్చి అవసరం లేనట్టు అనిపిస్తుంది, మళ్ళీ లేతగానే ఉంది.
పక్కన మటన్ కర్రీ అయితే అయిపోయింది. 5 విజిల్స్ 6 విజిల్స్ రానిచ్చి ఆఫ్ చేసేసిన. చాలా లేతగా ఉండే మటను. ఇంక ఇటు సైడ్ అయితే చికెన్ వండేస్తున్నా. కుట్టి చికెన్ మటన్ తినను అని అనేసరికి చికెన్ తెప్పించిన. ఇక కుట్టి ఒకతే ఇక్కడ తింటుంది, బంటికి వీళ్ళందరూ కూడా తింటారు పిల్లలు. అదేందో చికెన్ తినద్దు అని అంటే చికెనే తింటామంటారు. మరి అందరికీ అదే ఎందుకు నచ్చుతుందో అర్థం కాదు. ఈ మధ్య నిజంగా కోళ్ళకు రోగాలు వచ్చి ఆ గుడ్లు కూడా సరిగ్గా ఉడుకుతలేవు. ఆ కోళ్ళు కూడా ఏందో భయం అవుతుంది ఏదైనా తినాలన్నా కానీ. ఇంకా చికెన్ అయితే వండేస్తున్నా. ఇంకా అప్పటికే 2 అవర్స్ ఉంది. అప్పటికే అంటున్నారు ఇంకెప్పుడైపోతుంది అని చెప్పేసి. అయిపోయింది. ఇక లాస్ట్ కొత్తిమీరను ధనియా పొడి వేసి దించడమే అని ఇంకా ఆయన మూత తీసేసి కొత్తిమీరను ధనియా పొడి వేసేస్తున్నారు. నిజంగా అండి నాకైతే చాలా హెల్ప్ చేస్తారు మా వారైతే. మరి ఇంకా ప్రతి దగ్గరైనా కానీ వంట దగ్గర అయితే మేము ఆల్మోస్ట్ వంట దగ్గర చాలా హెల్ప్ చేస్తారు నాకైతే. చికెన్ కూడా అయిపోయింది చూడండి.
అయితే ఇంకా తినేస్తున్నాము. అన్నీ తీసుకొచ్చి అయితే పెట్టేసిండ్రు. తిందామా కుట్టి? ఓకే అండి. ఇక్కడైతే అప్పాల మీద మస్తు మంచిగా టేస్టీగా ఉంటాయి, అందుకే అప్పాలు తీసుకొచ్చిండ్రు. చికెన్ కర్రీ కూడా అయిపోయింది. తర్వాత బగార్ రైస్ అండ్ అలాగే ఇదిగోండి మటన్ కర్రీ అన్నీ అయితే అయిపోయినాయి.
కర్రీస్
రెండు కర్రీస్కి
రెండు కర్రీస్ తోటి అప్పాలు సూపర్ ఉంటుంది.
అవును, రెండు కర్రీస్ తోటి సూపర్ ఉంటుంది.
నాకు రెండై. ఒక్క మటన్ పీస్ నచ్చితే
సరే, ఫస్ట్ అయితే ఓన్లీ చికెన్ వేస్తా, తర్వాత మటన్ వేస్తా.
ఒక్కటే ఒక పీస్ అన్నమాట.
రెండు స్పూన్స్ ఒకటేనా బండి? అప్పాలు అప్పాలు.
నాకు రెండై మమ్మీ.
అది కొంచెం ఇది కొంచెం వేయాలా బేటా నీకు?
ఫస్ట్ పప్పకై.
కుట్టి పప్పకే ఇస్తున్నా. కుట్టికైతే వేసి ఇచ్చేసిన, తింటుంది. మా వారికి కూడా పెట్టిచ్చేస్తున్నా. ఫస్ట్ అయితే మటన్ తోటి తినని అని బాగుంటుంది. అప్పాలు మటన్ కర్రీ మా వారికి.
పప్ప
బన్నీ దా.
పప్ప చేసినాయి అవి అప్పాలు.
ఏవి? అప్పాలా? పప్ప చేసిండా? పప్ప కాల్చిండు, నేను చేసిన.
కాదు.
ఏంది?
నేను కూడా చేసిన మమ్మీ మరి.
నువ్వు ముద్దలు చేసినావు. నీకు రెండేనా బేటా? ఫస్ట్ నల్లి బొక్కతో వేస్తున్నా, కానీ రెండు కలిసిపోతాయేమో బేటా.
ఇంకా సూప్ ఎక్కువ.
సరే.
దూరం దూరం వేస్తున్నా.
అక్క అని పిలవదు, సుబ్బక్క అని పిలవాలి.
టేస్ట్ చూడు.
ఏమన్నా
అప్పాలు. నేను కూడా తినేస్తున్నా.
నేను కూడా.
నేను కూడా తినేస్తున్నా. ఆకలి అవుతుంది. రెండు అయితే ఇంకా అని తినురా. కాళ్ళు అట్లా చాపుకొని తినుడు ఏంది నాకు అర్థం కాదు.
అరే కాలుతుంది అందుకనే.
కాలు చాపుకొని తింటారా ఎవరైనా? ఇంకా హెయిర్స్ ఇంకా హెయిర్స్ ఎట్లుంటాయి అవి ఎన్నిసార్లు చూసినా అట్లనే తిను. ఎట్లుంది మటన్ కర్రీ మరి? ఏది బాగుంది? చికెన్ కర్రీ తింటున్నావా, మటన్ కర్రీ తింటున్నావా?
చికెన్ తినా ఫస్ట్.
ఎట్లుంది చికెన్? బాగుందా? కాలు దగ్గర పెట్టుకుని తిను, ప్లేట్ మంచిగా పెట్టుకుని తిను. అది ఏం తినడో ఏమో.
ఇక మమ్మీ నీ ఇష్టమైన సినిమా పెట్టుకోవాలి.
ఓ మా వారు కూడా అక్కడ తినేస్తున్నారు. బంటి పోయి ఏమైంది అడవై కూర్చున్నావు? తిందోరా అప్ప తినిపిస్తాడు.
స్క్విడ్ గేమ్ లో స్క్విడ్ గేమ్ మూవీ తీస్తున్నాడు వాడు.
దా స్క్విడ్ గేమ్ చూసుకొని చూస్తున్నాడు వాడు అక్కడ కొండ మీద. తిందురా.
మళ్ళీ వాడు ఎల్కేజీ.
తిన్నావా కుట్టి? బాగుందా?
బంటి మీ క్లాస్ టీచర్ పేరేంటి?
తిను, నువ్వు తిను హని. టేస్ట్ ఎట్లుంది?
బంటి నీ క్లాస్ టీచర్ పేరేంటి?
LKG teacher.
ఎవా?
నువ్వైతే తిను. ఏది?
వావ్, సూపర్ హైలైట్ ఉంది బంటి టీ షర్ట్ పేరు.
LKG teacher.
ఎవరు అంటున్నాడు?
ఎట్లు టేస్ట్ చేయి ఎట్లుందో. ఫస్ట్ ఏం పెట్టుకున్నావు? మటనా?
మటన్.
రెండు కలిసిపోయినా అనలే నేను, అందుకే ఒకటి తిన్న తర్వాత ఒకటి వేస్తా అన్న. మా హనీకి అయితే సూప్ ఎక్కువ ఉండాలి, ఇట్లా దబళం లెక్క.
అరే
అందులో ఏముండదు, ఉప్పు
అది కారిపోవాలి వేసినప్పుడు.
గిట్టలు గిట్టలు గిట్టలు.
కారాలు వేసి వేయాలి. అప్పాలతోటి ఇంకా తినమంటే మస్తు తింటుంది. జొన్న రొట్టె తెద్దాం అనుకున్నాను, ఇక వీళ్ళు అప్పాలతోటి తింటాం అనేసరికి మళ్ళీ అప్పాలతోటి సూపర్ ఉంటాయి. తినేసేయండి, అందరం అయితే తినేసి. ఇదిగోండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.
కర్కర్ బొక్క.
మీరు ట్రై చేయండి అప్పాలతోటి ఇట్లా చికెన్ మటన్
చికెన్ మటన్
సూపర్ ఉంటుంది.
అందరికీ తెలుసు ఎట్లుంటుందో.
బాగుంది. చికెన్ కూర
బాగుందా చికెన్ కర్రీ?
కూర అన్న కూర అన్న.
తినేస్తున్నాం ఇక.
అందరికి.
ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం. ఇప్పుడు వర్షం పడుతుంది బయట, మంచిగా చూపిస్తాను మీకు. పడుతుంది అనగానే హనీ బయట కురికొచ్చింది సాయంత్రం టైంలో. కుట్టేసిందా అసలు బయటకే వస్తలేదు. ఏ బయటికి రా, ఏం కదా అవో పండగ కదా ఇవాళ, అందుకే వర్షం పడుతుంది. కానీ బయటికి రా ఒక్కరా.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు
ఏంటిది కుట్టి, ఏంటిది కుట్టి?
ఒక రాఖీ పండగ పడితే ఏమవుతుంది? ఇప్పుడే పడుతుంది.
ఇప్పుడు కూడా పడుతుంది. రాఖీ పండక్కి పడాలని ఏముంది? ఇది చేరి పెట్టి బయటికి రా, బయటికి రా. ఓ రాఖీ పండగకి పడితే ఇప్పుడు పడుతుందట. అరే వర్షం పడదా కుట్టి? వర్షం పడద్దు మా కుట్టికి.
కుట్టి
ఏం చేద్దాం? అక్క చూడు ఎట్లా ఆడుకుంటుంది. తమ్ బంటి పడుకున్నాడు అని ఉరుములు వస్తున్నాయి ఇట్లా అని భయపడి వచ్చేస్తుంది. దా కూర్చో.
మా మీద పడ్డాయి.
అవును వర్షం పడుతుంది. అని దర్శనం, అని తల దర్శనం, మొహం కూడా దర్శనం. కుట్టి రా కుట్టి బయటికి రాదు, అస్సలు రాదు. ఎన్నిసార్లు పిలిచినా రానే రాదు. హాయిగా ఉంది.
ఇంకా ఇది వచ్చేసి నైట్ అనమాట. బంటి ఉన్న కుట్టి ఇద్దరు కలిసి అప్పాలతో చికెన్ తింటున్నారు. కుట్టి బంటి ఇద్దరు వేసి మంట వేసిస్తున్నా. హనీ కాసేపు ఆగి తింటా అన్నదనమాట. మా తొలి ఏకాదశి పండగ అయితే ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.